దేవరయాంజల్ తరఫున వచ్చిన వాళ్ళందరికీ, మేము దేవరయాంజల్ గ్రామంలో సేవ్ దేవరయాంజల్ అనే ఒక ఉద్యమం షురూ చేసినాం యువకులందరం కలిసి. ఇక్కడ మా ఊర్లో రామాలయం సంబంధించిన సర్వే నంబర్ 639, 640 and 641, 639, 640లో కబ్జాకు గురైనాయి. అక్కడ ఇల్లీగల్గా గుడిసెలు వేసుకొని ఉన్నారు. ముందుగా రోడ్ కాంట్రాక్టర్ ఒక ఐదారు గుడిసెలు వేసుకొని దాన్ని అదునుగా తీసుకొని ఒక పెద్ద మనిషి, మా ఊరికి సంబంధించిన ఒక కుల పెద్ద, ఆయన ఏం చేసినాడంటే కొందరు గుడిసెల వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళతో కుమ్మక్కయ్యి ప్రతి గుడిసెకు ఒక ప్లాట్ ఒక 5 లక్షలు, 4 లక్షలుగా వసూలు చేసి వాళ్ళ గుడిసెలు వేసి బరాబర్ వేయించిన అని చెప్పి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. దీని మీద మేము చాలాసార్లు కంప్లైంట్ చేయడం జరిగింది. అధికారులు కూడా స్పందించారు. కలెక్టర్ గారు కూడా ఆర్డర్ ఉన్నాయి తొలగిస్తామని, తొలగించలేదు. అంతకుముందు 2018లో ఆర్డర్లు ఉన్నాయి, 2022లో ఉన్నాయి, 23లో ఉన్నాయి. మరి కలెక్టర్ గారిని ఎవరు అడ్డుకుంటున్నారో కూడా కలెక్టర్ గారు స్పందించాలి. మొన్న జరిగిన ఒక మీటింగ్కి కలెక్టర్ గారు స్వయంగా వెళ్లారు, ప్రోటోకాల్ ప్రకారం వెళ్లారని తెలిసింది. కానీ అక్కడ ఆయన వెళ్ళడం వల్ల తప్పుడు సంకేతాలు వెళ్తున్నాయి ప్రజల్లో. అరే, ప్రభుత్వం మొత్తం కూడా కబ్జా వాళ్ళకే, ప్రభుత్వ అధికారులు కూడా కబ్జాదారులకే మద్దతు ఇస్తున్నారనే ఒక సంకేతం ప్రజల్లోకి వెళ్తుంది. అటువంటి సంకేతాలు మంచివి కాదు ప్రభుత్వానికి కానీ ప్రభుత్వ అధికారులకు కానీ. వాళ్ళు వెంటనే స్పందించాలి. కలెక్టర్ గారు వెంటనే దీనిపైన ఒక కమిటీ, పాత రిపోర్ట్స్ అన్ని తెప్పించుకోవాలి, ఏం జరిగిందో తెలుసుకోవాలి. నిజంగా మీరు అన్నట్టు అక్కడ నివాసితులు ఎవరన్నా పేదవారు ఉంటే మీరు సర్వే చేయండి. ప్రతి ఇంటింటికో కారు ఉంటుంది. ప్రతి ఒక్కరు ప్రైవేట్ స్కూల్లో చదువుకుంటారు. అక్కడ పక్కనే ఉన్న గీతాంజలి ఇంటర్నేషనల్ స్కూల్, ఇంటర్నేషనల్ స్కూల్ fee ఎంతో మీకు తెలుసు, అక్కడ కూడా చదువుకుంటారు. నిజంగా పేదవారు ఉంటే ఆ ఆధార్ కార్డు తీసుకోండి, సర్వే చేయండి. ఆ ప్రభుత్వ పథకం ఇందిరమ్మ ఇల్లు ఇస్తారా, డబుల్ బెడ్రూమ్ ఇస్తారా, ఇవ్వండి. కానీ అక్కడున్న మాత్రం తొలగించండి, అక్కడ తొలగించండి. దానివల్ల మా ఊరికి థ్రెట్ కూడా ఉంది. ఏంటంటే అక్కడ నుంచి ఎవరైనా ఆడవాళ్ళు, దగ్గరలో నల్లపోచమ్మ గుడి ఉంటుంది, అక్కడికి వెళ్తే కూడా వెళ్ళే వాళ్ళ మీద కూడా దాడి జరుగుతున్నాయి. ఏమనంటే మేము ఎస్టీలం అంటున్నారు, మేము ఎస్సీలం అంటున్నారు. కానీ కులాన్ని అడ్డం పెట్టుకొని ముంగట ఒక కులం ముసుగు వేసుకొని వెనకాల చాలా దౌర్జన్యం జరుగుతుంది. మిత్రుడు చెప్పినట్టు కులం అడ్డం పెట్టుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారని చెప్పేసి గాజుల రామారంలో 35,000 కోట్ల భూమిని, ప్రభుత్వ భూమిని కాపాడింది. అదే స్ఫూర్తితో మేము హైడ్రా కూడా ఇచ్చాం. హైడ్రా అధికారులు కూడా వచ్చి చర్యలు తీసుకోలేదు. సర్వే చేశారు, చర్యలు తీసుకోలేదు. కలెక్టర్ గారు అన్నిటికీ పెద్ద కాబట్టి కలెక్టర్ గారు స్పందించాలి త్వరగా అని చెప్పి మేము ఆయనకు విన్నవించుకోవడానికి మాత్రమే ఇక్కడికి ఇంత దూరం వచ్చాం. పాదయాత్రగా వద్దాం అనుకున్నాం. మా ఊర్లో పాదయాత్ర చేశాం. ఇక్కడ వరకు కూడా కలెక్టర్ వారి సమయం ఉండదని చెప్పేసి ఇక్కడికి వచ్చాం. అధికారులు స్పందించకుంటే మేము ఇంకా ముందు ముందు ఇంకా వేరే చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. కానీ మేము అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా తీసుకొని శాంతియుతంగా 2 ఏళ్ల నుంచి అధికారుల చుట్టూ తిరుగుతున్నాం. ఎవ్వరూ స్పందించట్లేదు. సహనం నశిస్తే ప్రజా ఉద్యమం, తెలంగాణ ఉద్యమం, మరో ఉద్యమం జరుగుతుంది దేవరయాంజల్లో. జై.